హాయ్ అండి, నా జీవన ప్రపంచానికి స్వాగతం. ముఖ్యంగా వయసు మళ్ళిన వారు ముఖాల నొప్పులతో చాలా బాధపడుతున్నారండి. కొంచెం 40 ఏళ్ళు దాటినా కూడా ముఖాల నొప్పులు చాలా మటుకు స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకు తెలుసా? ఆలోచనలు ఎక్కువైతే, అందులో ఫుడ్ సిస్టమ్ బాగా లేకపోవడం, కొంత ఎక్సర్సైజ్ లేకపోవడం, ఈ పొల్యూషన్ వల్ల అవ్వడం, దీనివల్ల తినే పదార్థాల వల్ల కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆలోచన చేస్తే 3-4 రకాల జబ్బులు వస్తాయి తెలుసా మీకు? ఒకటి గ్యాస్ ట్రబుల్. ఫస్ట్ ఎక్కువ ఆలోచన చేస్తే గ్యాస్ ట్రబుల్. గ్యాస్ ట్రబుల్ వచ్చిన తర్వాత ఏమవుతుంది? మోషన్ ఫ్రీ ఉండదు. తర్వాత ఏంటి? గుండెకి ఎఫెక్ట్ పడుతుంది. అదే గ్యాస్ వల్ల గుండె ఏమవుతుంది? పెయిన్ వస్తుంది. దీనివల్ల పక్షవాతానికి కూడా దారితీస్తుంది. బ్రెయిన్లో ఉండే నరాలు కూడా స్టక్ అయిపోతాయి, ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతాయి. మనకు ప్రతి రక్తనాళాల్లో ఆక్సిజన్ అనేది కంపల్సరీ ఉండాలి, మస్ట్. ఈ రక్తనాళాల్లో బ్లడ్తో పాటు ఆక్సిజన్, మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా సమపాళ్ళలో మన బాడీలో పంపింగ్ జరుగుతుండాలి. సరైన తీరుగా పంపింగ్ జరగకపోతే రక్తనాళాల్లో కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోయి ఆక్సిజన్ లెవెల్ తగ్గి గ్యాస్ ఫామ్ అవుతుంది. అందుకే గ్యాస్ ట్రబుల్ రాకుండా చూసుకోవాలి. దీనివల్ల ముఖాల నొప్పులు వస్తాయండి, ముఖాల నొప్పులు వస్తాయి ఖచ్చితంగా. ఆలోచనల వల్ల గ్యాస్ ట్రబుల్తో పాటు ముఖాల నొప్పులు వస్తాయి. ఎందుకంటే మనకు ఆర్టరీ వెయిన్స్ అనేటివి రక్తనాళాల్లో బాగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంటుంది. ఆ జరగడం వల్ల అందులో ఒక్కోసారి బ్లడ్ స్లో అవుతుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే డయాబెటీస్ పేషెంట్లకు చాలా ఇబ్బంది. కొంచెం షుగర్ లెవెల్ పెరిగినాయి అనుకోండి, రక్తనాళాల్లో షుగర్ అనేది పేరుకుపోతుంది. ఉప్పు, షుగరు ఈ రెండింటిని తగ్గించుకోవాలి, మ్యాక్సిమం తగ్గించుకోవాలి. న్యాచురల్గా వచ్చే స్వీట్ తినొచ్చు, ఫ్రూట్స్ నుంచి, పళ్ళ నుంచి వచ్చే స్వీట్స్ తీసుకోవచ్చు. అవి కూడా ఎక్కువ కాదు, తగినంత తీసుకోవాలి. డయాబెటీస్ పేషెంట్లు అయితే ఏదో చిన్న 2-3 ద్రాక్ష పళ్ళు కానీ, చిన్న దానిమ్మ, కొన్ని దానిమ్మ గింజలు కానీ ఇట్లా కొన్ని కొన్ని తీసుకోవచ్చు. ఫ్రూట్స్ మరీ నోరు కట్టేసుకుని ఉండాల్సిన అవసరం లేదు డయాబెటీస్ పేషెంట్లు. అయితే ముఖాల నొప్పుల గురించి వస్తే మనకు ఇది ముఖాలు అనుకోండి, ఇది లెగ్, ఇది ముఖాలు. ఈ ముఖాలు చెప్పని మనము ఇలా ఇలా ఒత్తాలి, ప్రెస్ చేయాలి. ఇట్లున్నప్పుడు దీన్ని ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. రోజుకు పొద్దున, మధ్యాహ్నము, సాయంకాలం 30 సార్లు రెండు చేతితోటి ప్రెస్ చేయాలి. ముఖాలు చక్కగా కూర్చోవాలి, రెండు కాళ్ళు ఇలా చాపేసి ముఖాలని ఒత్తుతుండాలి. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి. ఉదయం ఒక 30 నుంచి 40 సార్లు అలా ఒత్తడం, మధ్యాహ్నం కూడా అలా చేయడం, సాయంకాలం అలా చేయడం.
ఫుట్ అనేది కరెక్ట్ స్కైకి చూస్తుండాలి, ఇట్లా ఇట్లా బెండ్ చేయొద్దు. మోకాలు అనేది కరెక్ట్గా చేయాలి. ఇది మోకాల్ని కాబట్టి ఇట్లా ఒత్తాలి. రెండు చేతి ఒక కాలు చేసిన తర్వాత ఒక కాలు చేయాలి, రెండు ఒకసారి అలా చేయకూడదు. అలా చేయడం వల్ల ఏమైందంటే కింది బోన్, దీన్ని టిబియా బోన్ అంటాం, ఇక్కడ వచ్చి ఫీమరస్ బోన్, తొడ ఎముక, పిక్క ఎముక, ఈ రెండు ఎముకలకు మధ్యలో మోకాలు చిప్ప ఉంటుంది, పెటుల్లా. దాని కింద గుజ్జు ఉంటుంది, మృదులాస్థి అంటాం తెలుగులో, ఇంగ్లీష్లో కార్టిలేజ్ అంటాం. ఇది అనేది డ్రై అయిపోతుంటుంది. డ్రై అవ్వడం వల్ల అది కూడా ఎందుకు అవుతుంది, ఆలోచన చేస్తే అవుతుంది. ఆలోచన చేయడం వల్ల, గ్యాస్ ట్రబుల్ రావడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. మీరు ఒకసారి ఆర్థోపెడిక్ సర్జన్ అడిగితే మీకు చెప్తారు. ఎందుకంటే ఈ జాయింట్లో మనకు మూమెంట్ రావడానికి కారణం చిగురు పదార్థం మృదులాస్థి అనేది మెత్తగా ఉండాలి. ఈ ఎముకకు ఈ ఎముకకు జాయింట్ ఆనుకోకుండా ఉండడానికి మధ్యలో ఆ రబ్బర్ లాగా మెత్తగా గుజ్జు ఉంటుంది. దాంట్లో మనకు బ్లడ్ కానీ మూమెంట్ అన్నీ బాగుండాలి. లిగ్మెంటేషన్ కూడా స్ట్రక్చర్ బాగా అవుతుంటుంది. ఆ లిగ్మెంటేషన్ కూడా ఫ్రీ ఉంటుంది. మీరు మోకాళ్ళ నొప్పులను డాక్టర్ దగ్గర పోతే ఏం చేస్తారు, లిగ్మెంటేషన్కి సంబంధించింది కానీ కొన్ని ట్యాబ్లెట్స్ రాసిస్తారు. కానీ వాటిని వాడడం వల్ల పెద్ద ఉపయోగం ఉండదు, జస్ట్ రిలీఫ్ మాత్రమే. కానీ మీ చేతుల్లో ఉంది. ఎప్పుడు చిన్న చిన్న ఎక్సర్సైజ్ కూర్చున్న కాడండి ఒక 5 నిమిషాలు ఉదయం, మధ్యాహ్నం 5 నిమిషాలు, సాయంత్రం 5 నిమిషాలు, రెండు కాళ్ళు కూడా ప్రెస్ చేయాలి మోకాళ్ళని. చేస్తుంటే జాయింట్స్ మూమెంట్ అన్నీ ఫ్రీ అవుతాయి. అప్పుడు మీకు ఆ మెత్తటి పదార్థం కూడా మెత్తగా ఉంటుంది. అది గట్టిగా అయిపోయింది అనుకో, ఒక ఎముకకు ఒక ఎముక రాసుకపోవడం వల్ల మధ్యలో మోకాళ్ళ నొప్పులు వస్తుంది. అప్పుడు ఇక్కడ లిగ్మెంటేషన్ కూడా వ్యాకోచన తగ్గిపోతుంది. అందులో ఆర్టరీ వెయిన్స్ కూడా మెల్ట్ అవుతాయి. ఆర్టరీస్ అంటే మనకు వెయిన్స్, ఈ రక్తనాళాలు బ్లడ్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో జరుగుతుంటుంది కదా, అవి అన్నిటివి మెల్ట్ అయిపోతుంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే చిన్న చిన్న ఎక్సర్సైజ్ కూర్చున్న కాడనే, అది కూడా 50 ఏళ్ళు 45 ఏళ్ళు ఎక్కువ వాకింగ్ చేయలేని వాళ్ళకు వాకింగ్ కూడా అవసరం లేదు. మీరు ఇది చేస్తే మీకు మోకాళ్ళ నొప్పులు వెళ్ళిపోతాయి. అక్కడ నీరు అనేది ఫ్లూయిడ్ అనేది జామ్ అవుతుంది, సీరం, ఆ నీరు అనేది కూడా డ్రై అయిపోవాలి. ఈ బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోయినప్పుడు ఆ మృదులాస్థి గట్టిపడడం వల్ల అక్కడ నీరుగా తయారైపోతుంది. చీబులాగా నొప్పులు బాగుంటాయి. మీరు డాక్టర్ దగ్గర పోతారు, ఒక నొప్పి సూది ఇస్తారు, ట్యాబ్లెట్లు ఇస్తాడు, ఆ 2 రోజులు రిలీఫ్ ఉంటుంది. మళ్ళీ వారం అయినాక సార్ నాకు తగ్గలేదు, మొన్ననే ఇచ్చారు ఇంజక్షన్ తగ్గలేదు, ఇన్ని డబ్బులు తీసుకున్నావు తగ్గలేదు, పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళమ్మా అంటాడు. పెద్ద డాక్టర్ దగ్గర పోతే ఆయన ఎక్స్రే అంటాడు. ఆ ఎక్స్రేలో ఏం లేదమ్మా, కొంచెం మోకాలు చిప్ప అరిగింది, నీ మందులు వాడుకో అని చెప్పి ఒక లంబసోడు ఒక 500-600 1000 రూపాయలు ఫీజు తీసుకొని మళ్ళీ మందులు ఒక 500-600 రాస్తాడు. ఇంకో అవసరం ఉంటే పరీక్షలకు ఒక 2-3 వేలు చేసేస్తాడు. మళ్ళీ ఒక నెల వరకు బాగానే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తుంది. ఇదే ప్రాసెస్లో డాక్టర్లకు మీరు పెట్టకండి డబ్బులు, మీరు ఇంటికాడ ఉండి చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది.
అప్పుడు మీరు నేను చెప్పింది చూడండి, మీరు ఒక 10 రోజులు చేసి చూడండి. 10 రోజులు కాదు, ఒక 5 రోజులు చేయండి, మీకు తెలిసిపోతుంది. మెడిసిన్ వాడకుండా 5 రోజులు చూడండి ఎంత రిలీఫ్ అవుతుందో. అలాగే మీరు కంటిన్యూ ప్రాసెస్ జీవితాంతం చేసుకున్నా మీకు మోకాళ్ళ నొప్పులు అరగవు. కొంచెం యంగర్స్ ఉన్నోళ్ళు, 35-40 ఏళ్లలో వచ్చిన వాళ్ళకు నొప్పులు, 45-50 ఏళ్ళు కొంచెం ఫిట్నెస్ ఉన్నోళ్ళు స్కిప్పింగ్ కొట్టండి. రోజుకు ఒక 50 స్కిప్పింగ్ అంటే తాడే అక్కర్లేదండి, జస్ట్ మనం ఫింగర్ మూమెంట్స్ మీదనే దుంకాల, మెడిమెల ఆనించొద్దు కిందికి. ఆనించకుండా చేస్తే కనుక మీకు బ్లడ్ ఫ్లషింగ్ బాగా జరుగుతుంది. సర్క్యులేషన్ జరగడం వల్ల ఆక్సిజన్ లెవెల్ పెరుగుతాయి, రక్తంలో ఉండే మజ్జిగలాగా చిలికినట్టుగా ఉంటుంది. ఏంది ఫ్యాట్, రక్త కణాలు అన్నీ కూడా ఏవైనా ఉప్పు సాల్ట్ ఏవైనా పేరుకపోయి రక్తనాళాల్లో అవి ఒత్తిడికి ఫ్లష్ చేయడం వల్ల ఒక పైపుల్లో మీకు చెత్త కచరా ఎలా చేరిపోతుందో, పాకురు నీళ్ళు ప్రెజర్ చేయడం వల్ల దాంట్లో ఉన్న పాకురు బయటకు ఎట్లా వెళ్ళొస్తుందో, మనం తిన్న ఆహారంలో ఉప్పు, కాల్షియము, ఈ పదార్థాలు కొన్ని ముడి పదార్థాలన్నీ కూడా చేరిపోతాయి. మన లివర్ ఏం చేస్తుంది, తిన్న తర్వాత ఫ్యాట్గా మారుస్తుంది. ఎక్కువైనది ఏం చేస్తుంది, రక్తనాళాలు దోషేసి వదిలేస్తుంది. అవసరమంతా తీసుకుంటుంది బాడీకి లివరు. తర్వాత ఏం చేస్తుంది, రక్తనాళాల్లో పేరుకపోతుంది, దిబ్బలు దిబ్బలు దిబ్బలు. ఆ గొట్టం ఏదైతే వే ఉందో ఆ వే అనేది సన్నబడిపోతుంది. సన్నబడిపోవడం వల్ల ఇక్కడ మూసుకుపోతుంటాయి. అందుకే చూడు, కార్డియాలజిస్టులు, గుండె డాక్టర్లకు కూడా ఆ ఉప్పు సాల్ట్ ఇవన్నీ లివర్ ఏం చేస్తుందంటే ఫ్యాట్గా మార్చేస్తుంది. ఫ్యాట్గా మార్చినప్పుడు అవన్నీ మనం ఎక్సర్సైజ్ లేక అవి అక్కడక్కడక్కడ రక్తంలో పోతూ పోతూ దిబ్బలు దిబ్బలుగా చేరిపోయి అప్పుడు పక్షవాతానికి కానీ గుండె జబ్బులు కానీ, గుండె జబ్బుల్లో రావడానికి కారణాలు అవే, స్టంట్ వేయడము, ఇవన్నీ హోల్స్ మూసుకుపోతుంటాయి. అట్లానే బ్రెయిన్లో కూడా రక్తనాళాలు సన్నటి ఉంటాయి. మన వెంట్రుక కంటే కూడా చాలా సన్నటి నరాలు ఉంటాయి. అవి వెంట్రుక కంటే సన్న, అందులో కూడా బ్లడ్ ఫ్లో జరగాలి, ఆక్సిజన్ లెవెల్ ఉండాలి, విటమిన్ B12, మెకోబాల్మిన్, మెథికోబాల్మిన్ ఇలాంటివన్నీ మనకు మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా సమపాల్లో పోయి వస్తుండాలి. అప్పుడే రక్తనాళాలు అన్నీ కూడా మన చెట్టు వేర్లు ఎట్లుంటావో అట్లుంటాయి మన బాడీలో అన్ని రక్తనాళాలు. ఇవన్నీ కూడా ఫ్లష్ జరగాలి, క్లీన్ ఉండాలి. ఎప్పుడు పైపులు క్లీన్ ఉండాలి, మన బాడీలో ఉండే పైపులన్నీ క్లీన్ ఉండాలి. ఏ చిన్న పైపు మూసుకపోయినా అక్కడ పెయిన్ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే అక్కడ ఆక్సిజన్ లెవెల్ తగ్గిపోతుంది, కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతుంది, అక్కడున్న విటమిన్స్ ప్రోటీన్స్ పోకుండా ఇక్కడ దాకా కొనదాకా పోయేది మధ్యలో పోయి రిటర్న్ వస్తుంటుంది. బ్లడ్ కొంత పోతుంటుంది, పూర్తిగా బాగా ప్రెజర్గా వెళ్ళదు. ప్రెజర్గా వెళ్ళాలంటే ఏంటి, స్కిప్పింగ్ చేయాలి, బాడీని స్కిప్పింగ్ చేయాలి. మినిమం రోజుకు ఒక 30, 40, 100, 200 మీరు శక్తి ఉన్న కాడికి 5 నిమిషాలు 10 నిమిషాలు మీరు తాడుతోటి దుంకాలి అవసరం లేదు. జస్ట్ అది చేసేటప్పుడు ఫింగర్స్ని ఇలా అనుకుంటూ దుంకాలి, ఇట్లా అనుకుంటూ దుంకాలి ఎక్సర్సైజ్. అలా చేయడం వల్ల మీరు జంప్ చేసినప్పుడల్లా ఫింగర్స్ ఇట్లా అనాలి, మళ్ళీ ఇట్లా అనాలా, ఫింగర్స్ పెద్దన వేలు లోపలికి అనాలా, మళ్ళీ ఇలా అనాలి. ఇలా చేయడం వల్ల ఏమైందంటే రక్తనాళాలన్నీ ఫ్రీ అయిపోతాయి, బాడీలో సర్క్యులేషన్ ఫ్రీ అయిపోతుంది.
అప్పుడు మీ శరీరం చూసుకోండి, డాక్టర్ మీకు అవసరం పట్టదు. అసలు జబ్బులు, మోకాళ్ళ నొప్పులు కానీ, గుండె జబ్బులు కానీ, పక్షవాతం కానీ ఈ 100% రావు మీకు ఇది చేస్తే కనుక. రోజుకు ఒక 100 నుంచి 200 కొట్టండి. ఉదయం ఒక 50, మధ్యాహ్నం ఒక 50, సాయంత్రం ఒక 5 నిమిషాలు స్కిప్పింగ్ అండి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నోళ్ళు కొంచెం ఇబ్బంది పడవచ్చు, వాళ్ళకి 5, 10 అలా చేసుకుంటూ మెరుగుపరచుకోవాలి. దీనివల్ల ఫ్యాట్ కూడా బర్న్ అవుతుంది, లోపల ఎల్డిఎల్ ఫ్యాట్ అనేది కరిగిపోతుంది. ఇందులో ఎల్డిఎల్ ఫ్యాట్ అనేది ఏం తెలుసా, మనం తీసుకునే పదార్థాలను బట్టి ఎల్డిఎల్ ఫ్యాట్ పెరుగుతుంది. ఆయిల్ ఫుడ్ తినడం అని కాదు, మనం లివర్లో అదే ఇప్పుడు షుగరు సాల్ట్ అన్నాం కదా, అవి కూడా ఫ్యాట్గా మారిపోవడానికి కారణం అవే. లివరు ఏం చేస్తుంది అంటే ఫ్యాట్గా మారుస్తుంది. కొన్ని వస్తువులను మనం తిన్న వస్తువులను ఫ్యాట్గా మారుస్తుంటుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మంచిది, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ మంచిది కాదు. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ వల్ల మనం పేరుకపోవడం వల్ల రక్తనాళాలన్నీ మూసుకుపోతుంటాయి. అవి ఎప్పుడు ఓపెన్ ఉండాలి. ఇలా చేసి చూడండి. రోజు నానబెట్టిన వేరుశెనగ గింజలు ఉదయం నానబెట్టండి, సాయంత్రంకి అందులో మనం పల్లీల్లో ఆయిల్ వెళ్ళిపోయి పచ్చిగా ప్రోటీన్స్ వచ్చేస్తాయి. వాటిని మీరు ప్రోటీన్స్కి బాగా నమిలి తినాలి రోజుకు. తిని కొద్దిగా దాంతోపాటు మీకు న్యాచురల్గా ఆర్గానిక్ బెల్లం ముక్క దొరికితే తినండి. దీనివల్ల బ్లడ్ వస్తుందండి. పల్లీలు నానబెట్టిన పల్లీలు తీసుకొని చిన్న బెల్లం ముక్క తింటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బ్లడ్ ప్యూరిఫైర్ అవుతుంది. దీంతోపాటు ఇంకో 4-5 తులసాకులు తిన్నారనుకోండి, అందులో బ్లడ్ ప్యూరిఫైర్ కూడా అవుతుంది మీకు. ఎంత చక్కటి టిప్ అండి మీకు. మీరు చేసి చూడండి, వాళ్ళనే ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఎన్ని సంవత్సరాలైనా హ్యాపీగా జీవించవచ్చు. ఇంకా మీకు కొన్ని ఇలాగే వేరే వేరే చెప్తాను నేను, కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నేను మీకు ఇంకా మంచి నోటిఫికేషన్స్ ఇస్తాను. కొత్త కొత్త వీడియో చేయాలని నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి.